సోదరుడు నాతో మాట్లాడుతూ నన్ను వెటకారం చేస్తున్నాడు. మా దేవతలను చూడండి, మా దేవుళ్ళని చూడండి, కిరీటాలు, భుజకీర్తులు, రకరకాల ఆయుధాలు అన్నీ ఉంటాయి. మీ యేసయ్యకి ఏమీ లేదు, ఒట్టి సన్యాసిలాగా బాబాలాగా అట్లా ఉంటాడు ఆయన. ఆయనేం దేవుడండి? దేవుడు అంటే చూడగానే భయం పుట్టాలి. ఆయన ఏంటండి, అన్ని దెబ్బలు తిన్నాడు, తిరగబడలేదు, ఏమీ అనలేదు, అవమానించే వాళ్ళని కూడా ఏమనలేదు. ఆ చిత్రహింస తప్పించుకోలేకపోయాడు. కనీసం చేతిలో ఒక కర్ర లేదు, ఒక కత్తి లేదు, డాలు లేదు, బల్లెం లేదు. అని అంటే నేను చెప్పాను, అవన్నీ మనుషులకు కావాలి బాబు, మనుషులకు అవన్నీ కావాలి.